హలో ఫ్రెండ్స్, నేను Rajiv గారు. చాలా రోజులు అవుతుంది వీడియోలు చేయకుండా. చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు, కొంతమంది ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు, ఏంటన్నా వీడియోలు చేయట్లేదు, ఏం జరిగింది అని చాలా రకాలుగా అడుగుతూ ఉన్నారు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే, నేను ఎన్నికల సమయంలో వివిధ పార్టీలకు పొలిటికల్ యాడ్స్ చేస్తూ ఉంటాను. అంటే వాళ్ళ ప్రచార చిత్రాలను చేయడం నా పని. ఈ ఎన్నికల యాడ్స్ ఉండడం వల్ల నేను వీడియోలు చేయలేకపోయాను. ఈ మధ్యకాలంలో పాలిటిక్స్లో చాలా జరుగుతున్నాయి. ముఖ్యంగా janasena party విషయానికి వస్తే janasena పార్టీలో చాలామంది అసంతృప్తులు బయటకు వెళ్తూ ఉన్నారు. దీనిపైన రకరకాల కామెంట్స్ వినబడతా ఉన్నాయి. ఇక విషయానికి వస్తే janasena party ఖాళీ అవుతుందనే విధంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే ఈ ఎన్నికల టైంలో ఒక janasena party నుంచే చాలామంది వెళ్ళిపోతున్నారా? వివిధ పార్టీల నుంచి వెళ్ళి ఎవరు కూడా పార్టీలు మారట్లేదా? ఆ విషయానికి వస్తే వైఎస్ఆర్సీపీలో టికెట్ రాదని లేదా ysrcp పార్టీ ఈ వచ్చే ఎన్నికల్లో గెలవదని చాలామంది వివిధ పార్టీలోకి వెళ్ళారు. అంతేందుకు సిట్టింగ్ ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎంపీలు కూడా ఇటు janasena అలాగే ఇటు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. కొంతమంది bjpలో కూడా జాయిన్ అయ్యారు. దీన్ని ఏమంటారు? ఇలాంటి వాతావరణం ఎన్నికల సమయంలో కొత్త కాదు. ఎందుకంటే చాలా ఏండ్ల నుంచి ఇది కంటిన్యూ అవుతూనే ఉంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత ysrcp నుంచి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీలో చేరారు. అప్పుడు ysrcp ఖాళీ అయిపోయిందా? అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత కొద్దిమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీపీలో చేరారు. చాలామంది నాయకులు కూడా వైఎస్ఆర్సీపీలో చేరారు. తెలుగుదేశం పార్టీ ఖాళీ అయిపోయిందా? అలాగే janasena party రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత చాలామంది నాయకులు వివిధ పార్టీలో చేరారు. janasena party ఖాళీ అయిపోయిందా? అలాగే రాజోల్లో గెలిచిన ఏకైక ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ కూడా వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోయాడు. పార్టీ ఖాళీ అయిపోయిందా? ఇవన్నీ ఒక janasena party వైపు ఎందుకు చూపిస్తున్నాయి? వివిధ పార్టీల్లో కూడా ysrcp, తెలుగుదేశం పార్టీలో కూడా అసంతృప్తులు ఆ పార్టీలోకి, కొంతమంది ఈ పార్టీలోకి వెళ్ళడం ఎన్నికల సమయంలో ఇది కామన్. అలాగని janasena party పూర్తిగా ఖాళీ అయిపోతుందని ఇటు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మీడియా సంస్థలు అదే పనిగా వార్తలు ఇస్తూ ఉన్నాయి. ఇక వెళ్ళిపోయిన వాళ్ళ వల్ల janasena పార్టీకి నష్టమేంది చూస్తే pothina mahesh, అలాగే ముమ్మిడివరం సంబంధించిన janasena party ఇప్పుడు మాజీ నాయకుడు pithani balakrishna కానీ, అలాగే టికెట్ ఆశించిన మరికొద్ది మంది కానీ, అలాగే అమలాపురానికి సంబంధించిన రాజబాబు లాంటి నాయకులు కానీ janasena పార్టీని వీడి వైఎస్ఆర్సీపీలో చేరారు. సో వీళ్ళందరూ వెళ్ళడం వల్ల పార్టీ క్యాడర్కి ఏమైనా నష్టం వచ్చిందా, పార్టీకి ఏమైనా నష్టం వచ్చిందా అంటే జీరో పర్సెంట్ కూడా నష్టం లేదు. ఎందుకంటే ఇప్పుడు pothina mahesh విషయం తీసుకుంటే pothina mahesh వైఎస్ఆర్సీపీతో మాట్లాడుకుని ఇదంతా చేశాడనేది ఒక సమాచారం. మరి వెళ్ళిపోతున్న వ్యక్తులు వెళ్ళిపోవచ్చు, ఇక్కడ తప్పులేదు. ఎందుకంటే నీకు ఇక్కడ న్యాయం జరగలేదని నీకు అనిపిస్తే వెళ్ళిపోవచ్చు. కానీ వెళ్తూ వెళ్తూ janasena party పైన బురద జల్లడం ఏంటి?
ఇవాళ pothina mahesh కానీ, అమలాపురానికి సంబంధించినటువంటి రాజబాబు కానీ, అలాగే pithani balakrishna కానీ వీళ్ళు సాక్షి మీడియాతో కానీ అలాగే ఈ ysrcp కి అనుకూలంగా ఉండే మీడియా సంస్థలతో మాట్లాడుతూ pawan kalyan గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. అసలు చూస్తే ఈ pothina mahesh అనే వ్యక్తి ఎవరు? ఇవాళ janasena party లో లేకపోతే ఆయనకు అసలు గుర్తింపు ఎక్కడిది? ముఖ్యంగా చూస్తే రెండు వేల పదిహేడు నుంచి నేను janasena party లో చేరాను అన్నాడు. మరి రెండు వేల పదిహేడుకు ముందు నువ్వెవరు, అసలు ఎవరో తెలియదు. pothina mahesh అనే పేరు నేను విన్నది కూడా రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందే ఆయన పేరు మనం గట్టిగా విన్నాం. సరే, janasena party లో బలంగా పనిచేశాడు, ysrcp ని గట్టిగా ఎదుర్కొన్నాడు, దాంట్లో డౌటే లేదు. మరి janasena party అధినేత పిలవలేదు పిలవలేదు నన్ను పిలిచి మాట్లాడలేదని మొన్నటిదాకా పాట పాడిన ఆయన పిలిచి మాట్లాడిన తర్వాత కూడా ఎందుకు పార్టీ మారాడు అనేది ఇక్కడ మనం గమనించాలి. ఇక ఆయన వెళ్ళిపోవడం వల్ల విజయవాడ వెస్ట్ నియోజకవర్గానికి వచ్చిన నష్టం లేదు, ఎందుకంటే janasena party అక్కడ అక్కడ పోటీ చేయడం లేదు. ముఖ్యంగా చూస్తే ఆయన వెంట కొద్దిమంది ఆయన అనుచర గణం మాత్రమే వెళ్ళింది. కానీ janasena party కోర్ జన సైనికులు కానీ, janasena party నమ్ముకున్న క్యాడర్ కానీ, అలాగే pawan kalyan గారి అభిమానులు కానీ ఇక్కడ మెగా ఫ్యాన్స్ ఎవరు మారలేదే. pothina mahesh వల్ల నియోజకవర్గం నియోజకవర్గం కంప్లీట్గా దాని సినారియో మారిపోతుంది. అటు bjp ఇక్కడ పెద్ద దెబ్బ పడుతుంది janasena party వల్ల అనేది అక్కడ ఎక్కడా లేదు. సుజనా చౌదరి ఈజీగా అక్కడ గెలిచే అవకాశం ఉంది. అలాగే చూస్తే pithani balakrishna, వాస్తవానికి pithani balakrishna అనే పేరు కూడా మనం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మనం బలంగా విన్నాం, ఎందుకంటే మొట్టమొదటి టికెట్ ఆయనకే ఇచ్చారు కాబట్టి. సరే, కష్టపడ్డారు, ముమ్మిడివరం నియోజకవర్గంలో పార్టీ ఆఫీస్ కష్ట కట్టాడు, అలాగే డబ్బులు ఖర్చు పెట్టుకొని అటు వారాహి యాత్రలు చేశాడు, ఇవన్నీ బాగానే ఉన్నాయి, పార్టీ కోసం కష్టపడ్డారు. pawan kalyan గారు మాట ఇచ్చారు, సరే అనుకోని కారణాల వల్ల మీకు టికెట్ రాలేదు. కానీ మీరు pawan kalyan గారు మీకు ఒక మాట ఇచ్చారు, ఆ మాట ఏంటి? మీకు ఖచ్చితంగా ఇవ్వాలి కాకైనా రేపైనా న్యాయం చేస్తానని మాట ఇచ్చిన తర్వాత పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోవడం ఏంటి? వెళ్ళిపోయారు, సరే మీకు న్యాయం జరగలేదు వెళ్ళిపోయారు. మళ్ళీ వ్యక్తిగతంగా మాట్లాడడం ఏంటి? వీళ్ళు janasena party లోకి రాకముందు వీళ్ళెవరో జనాలకు తెలియదు. ఇవాళ వీళ్ళకి వచ్చిన గుర్తింపు కేవలం janasena party అనే విషయాన్ని వీళ్ళు మర్చిపోతున్నారు. ఇక రాజుబాబు విషయానికి వస్తాం. అమలాపురం, వాస్తవానికి అమలాపురంలో ఈయన బలమైన నాయకుడుగానే గుర్తింపు పొందాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దాదాపు నలభై ఐదు వేల ఓట్లు సంపాదించుకున్నాడు. కానీ ఇక్కడ టికెట్ రావాల్సింది కొన్ని కారణాల వల్ల రాలేదని, ముఖ్యంగా ఈయన ysrcp తో టచ్లోకి వెళ్ళాడనేది pawan kalyan గారికి తెలిసే ఆయన టికెట్ ఇవ్వలేదని ఒక ప్రచారం జరుగుతూ ఉంది. ఇక్కడ వీళ్ళందరితో కూడా అధిష్టానం మాట్లాడింది. ముఖ్యంగా చూస్తే నాగబాబు గారు ఈ రాజబాబు గారితో కానీ అలాగే ముమ్మిడివరానికి సంబంధించిన pithani balakrishna గారితో మాట్లాడి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. pothina mahesh విషయానికి వస్తే pawan kalyan గారు స్వయంగా పిలిపించుకొని మాట్లాడారు.
మీరు ఈసారి పార్టీ కోసం పనిచేయండి, నా ఎజెండా ఒక్కటే, ఖచ్చితంగా ఈసారి జగన్మోహన్ రెడ్డిని గద్దెదించడం. ఈ ఎజెండా కోసమే పనిచేస్తున్నాను. ఎందుకంటే andhra pradesh రాష్ట్రం బాగుండాలంటే ఒక దుష్ట శక్తిని మనం బయటకు పంపించాలనే ఒకే ఒక ఎజెండాతో పనిచేస్తున్నాను. మీరందరూ ఈసారి ఈ ఒక్కసారి నన్ను నమ్మండి, తర్వాత మీకు రాజకీయ భవిష్యత్తుకు నేను అండగా ఉంటానని అంత మంచిగా చెప్పినా కూడా వీళ్ళందరూ ఎందుకు పార్టీ మారారనేదే ఇక్కడ పెద్ద ప్రశ్న. సరే, మీరు మారారు, మారిన తర్వాత అక్కడ ysrcpలోకి వెళ్తే మీకు ఎంత గుర్తింపు ఉంటుంది, అది ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే ఇక్కడ ఒక నాయకుడు నాకు చెప్పిన మాట, janasena partyలో మేము ఉన్నంతకాలం janasena party gate అంటే ఆ పార్టీ మంగళగిరి ఆఫీస్ నుంచి బయటకు వస్తూ ఉంటే మాతో సెల్ఫీలు దిగడం, మమ్మల్ని ఒక సెలబ్రిటీలుగా చూస్తారండి. ఇవాళ ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత మమ్మల్ని పట్టించుకున్నట్టు వాడు లేడు అని ఒక నాయకుడు చెప్పాడు నాకు. అంటే janasena partyలో మీకు గుర్తింపు ఉందా లేదా మీ అంతరాత్మలకు తెలుసు, కానీ మీకు వచ్చిన గుర్తింపు ఏంటనేది ప్రజలకు తెలుసు. మీరు ఇవాళ పార్టీ టికెట్ ఆశించారు, మాకు pawan kalyan గారు ఫోన్ చేయలేదు, పిలవలేదని ఒక అసంతృప్తి ఉండొచ్చు. కానీ కొంచెం వెయిట్ చేసి ఉంటే ఇవాళ మీకు ఆ గుర్తింపు మీకు ఖచ్చితంగా రాబోయే ఎన్నికల తర్వాత మీకు వచ్చి ఉండేదని నా అభిప్రాయం. అందుకే ఇవాళ మనకి ఏ చెట్టు అయితే నీడనిచ్చిందో, ఏ పార్టీ అయితే మనకు గుర్తింపు ఇచ్చిందో అలాంటి పార్టీలపైన పోతూ పోతూ బురద జల్లడం ఎంతవరకు కరెక్ట్? ఇవాళ మీడియా కూడా janasena party ఖాళీ అవుతుందనే ప్రచారం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే అన్ని పార్టీలలో ఉండేది అసంతృప్తులు ప్రతి పార్టీలో ఉంటారు. bjp లాంటి మహావృక్షంలో కూడా టికెట్ రాకపోతే కాంగ్రెస్ పార్టీలోకి చేరిన వాళ్ళు కోకొల్లలు ఉన్నారు. ఇక్కడ తెలంగాణ విషయానికి వస్తే బీఆర్ఎస్ పార్టీ ఓడిన తర్వాత చాలామంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. అంతకుముందు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత చాలామంది నాయకులు బీఆర్ఎస్లో చేరారు. ఇదంతా రాజకీయాల్లో ఒక గేమ్ లాంటిది. ఇక్కడ దొరకపోతే అక్కడ, అక్కడ దొరకపోతే ఇక్కడ, ఇదంతా కామన్. అంత మాత్రాన ఈ పార్టీలు ఖాళీ అవుతాయి అనుకోవడం మీడియా కానీ, కొంతమంది రాజకీయ నాయకులు చేస్తున్న కామెంట్స్ కానీ, కొంతమంది పొలిటికల్ అనలిస్టులు చేస్తున్న కామెంట్స్ కానీ చూస్తూ ఉంటే మీకు ఇంత అవగాహన లేకుండా ఎలా మాట్లాడుతున్నారు అని అర్థమవుతుంది. janasena party ఖాళీ అవ్వడం అనేది అసంభవం. ఎందుకంటే janasena partyకి మెయిన్ ఒక చిత్రం pawan kalyan, Pawan Kalyanతో పాటు janasena party cadre నాయకులు. అందుకే pawan kalyan గారు కూడా మొన్న అమలాపురం వేదికగా మాట్లాడుతూ ఉన్నారు, నాయకులు వెళ్ళిపోయేవారు వెళ్ళిపోండి, నేను మీరందరూ వెళ్ళిపోవాలని నేను కోరుకోవడం లేదు, మీరందరూ ఉండాలని కోరుకుంటున్నాను. నన్ను కాదని వెళ్ళిపోయిన వాళ్ళు మీరు వెళ్ళిపోవచ్చు, దాంట్లో ప్రాబ్లం లేదు. నా వెంట జన సైనికులు ఉన్నారు, janasena party ఉంది, ప్రజలు ఉన్నారని అంత బలంగా చెప్తున్నప్పుడు ఖచ్చితంగా janasena party అధినేత నమ్మకం ఖచ్చితంగా నిలబడుతుంది. అంత మాత్రానికే పార్టీ ఖాళీ అవుతుందని మీడియా ప్రచారం చేస్తుందంటే ఆ మీడియాకు అవగాహన లేనితనమా, లేదంటే మీడియా అక్కస ఇక్కడే మనకు క్లియర్గా అర్థమవుతుంది.